Welcome back to DSR Ghost Hunter. So చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను మీ ముంగడికి వచ్చాను. Ghost Videos అసలు ఎందుకు చేయట్లేదు, చేయకపోవడానికి రీజన్ ఏంది ఇప్పుడు అనేది డిస్కషన్ చేయబోతున్నాను. నేను గత 1 ఇయర్ నుంచి అనేది వీడియోలు పెట్టట్లేదు. రీజన్ ఏంటంటే నేను ఒక దాంట్లో పోయి బాగా లాస్ అయిపోయాను. ఇంకోటి, గోస్ట్ వీడియోలు పర్మిషన్ తీసుకున్నా నాకు పర్మిషన్ అడగకుండా వీడియోలు తీశావు అని చిన్న కేసు కూడా కావడం జరిగింది. ఆ ఉబ్బిలో పడి నేను వీడియోలు తీయలేకపోయాను, చాలా లాస్ అయిపోయాను. దాదాపు ఒక 1 ల్యాక్ నుంచి 2 ల్యాక్స్ వరకల్లా ఆ కేసులోనే పోయాను అన్నమాట. రీజన్ ఏంటంటే పర్మిషన్ ఇచ్చాడు, పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీకు ఎవ్వరు చెప్పారు వీడియో తీసుకోమని, ఇలా తీసుకుంటాని నువ్వు నాకు చెప్పలేదు అని అతను కేసు పెట్టడం జరిగింది. అందుగురించే వీడియోలు తీయలేదు. కరెక్ట్గా 1 ఇయర్ అయిపోయిందన్నమాట వీడియోలు పెట్టక. ఎందుకు అంటే నేను అదే కేసులో ఉండిపోయాను. సెకండ్ ఏంటంటే రియల్ ఎస్టేట్లో దాదాపుగా 8 ల్యాక్స్ రూపీస్ అనేది లాస్ కావడం జరిగింది. నమ్మిన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టించి లాస్ట్కు మోసం చేసి వెళ్ళిపోయాడు. అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తాను, అప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తాను చెప్పి ఆ డబ్బులు తీసుకొని పారిపోయాడు అన్నమాట. అక్కడ కూడా దాదాపుగా 8 లక్షల రూపాయలు అనేది నేను లాస్ కావడం జరిగింది. ఈ టెన్షన్స్ వల్ల ఏం చేయాలో అర్థం కాక అప్పుల్లో కూరుకుపోయి నేను అనేది వీడియోలు చేయలేకపోయాను. మెల్లమెల్ల మెల్లమెల్ల కోలుకుంటూ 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 జస్ట్ ఇప్పుడే మళ్ళీ నిలబడాను. అంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డాను. ఇకనైనా మంచి కంటెంట్ అందిద్దామని ఒక ఉద్దేశం దగ్గర నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరినైనా కూడా ఓకే, చాలామంది హెల్ప్ చేశారు ఇంతకుముందు కూడా. ఆ ఉద్దేశం దగ్గరనే ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటాను. ఇంకా కొంతమంది కూడా నేను డబ్బులు ఇవ్వాలి, అడ్జస్ట్మెంట్ కాక ఆ డబ్బులు కూడా ఇంకా కొంతమందికి ఆపుతూ ఆపుతూ అడ్జస్ట్మెంట్ అయినట్లు వాళ్ళకు ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఇక నుంచి మంచి మంచి కంటెంట్ అందియాలని ఒక ఉద్దేశం దగ్గరనే నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. చాలామంది అనేది కామెంట్ చేయడం జరిగింది. చాలామంది ఇప్పటికి కూడా సపోర్ట్గా నిలబడ్డారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. కంటెంట్ ఇవ్వకపోవడం వల్ల చాలామంది కూడా అన్సబ్స్క్రైబ్ అయ్యారు. గత ఒక 3 డేస్లోనే దాదాపుగా ఒక 180 మెంబర్స్ అనేది అన్సబ్స్క్రైబ్ అయ్యారు. ఎందుకంటే నేను వీడియోలు తీయట్లేదు కాబట్టి, కంటెంట్ ఇవ్వట్లేదు కాబట్టి. అదే నేను కంటెంట్ ఇస్తే 100% వాళ్ళు ఉండేటోళ్ళు. నేను మీ నుంచి కోరుకునేది ఒకే ఒకటి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కు సపోర్ట్గా నిలబడండి. అంతకుమించి నేను మీ నుంచి ఏమీ కోరుకోను. మీరు నాకు సపోర్ట్గా నిలబడరు కాబట్టి ఇన్ని రోజులు మంచి కంటెంట్ ఇచ్చాను, జెన్యున్గా ఇచ్చాను. ఎందుకంటే ఫేక్ వీడియోలు తీయాలి అంటే చాలా ప్లేస్లు ఉన్నాయి. అక్కడ ఏమీ లేదని తెలిసి మీరు నా వీడియో చూస్తున్నారని నేను మిమ్మల్ని మోసం చేయాలంటే నా వల్ల కాదు. ఈ వీడియో లేకపోయినా పర్లేదు, నా వల్ల కాదు అలా తీయాలని. ఒకరి గురించి నాకు అనవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది వీడియోలు తీస్తున్నారు, వాళ్ళకి నచ్చిన విధంగా పెడుతున్నారు. అలా నేను కూడా తీయాలి పెట్టాలి అంటే ఎంత పని. ఎందుకంటే నమ్ముకున్న తర్వాత ఆ ఛానల్ను మాత్రము ఇంకా పెద్దగా చేయాలి తప్ప కింద పడేసుకోవద్దు అనే నా ఉద్దేశం. చాలామందికి ఒకటే, మంచి కంటెంట్ ఇస్తే ఆ ఛానల్కి ఎంతనైనా సపోర్ట్ చేస్తారు. ఒక్కసారి ఫేక్ అని తెలిసిన తర్వాత చూసిన కాడికి చూస్తారు, వ్యూస్ వచ్చిన కాడికి వ్యూస్ వస్తే తర్వాత పడిపోతూ ఉంటాయి. కాకపోతే ప్రతి ఒక్కరు అనేది నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు వీడియోలు తీసినప్పుడు. అదే జెన్యున్ కంటెంట్ ఇవ్వాలని నేను అనుకుంటున్నాను. ఫేక్ వీడియోలు చేసి మిమ్మల్ని మోసం చేసే కన్నా, ఎందుకంటే ఒక దగ్గర దయ్యం ఉందని అనుకుందాం, ఆ ప్లేస్లో దయ్యం లేదు నేను క్రియేట్ చేసిన అనుకుందాం, అప్పుడు ఏం లాభం చెప్పండి? అంటే నా పైన ఉన్న నమ్మకాన్ని నేనే పోగొట్టుకుంటున్నాను. అలాంటి అపనమ్మకం వీడియోలు తీసి లేనిది ఉన్నట్టుగా క్రియేట్ చేసి అవసరం లేదనిపించింది. కాబట్టి నేను కూడా ప్లేసులు చూస్తున్నాను, వెరిఫై చేస్తున్నాను. ఇప్పటి నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాతనే వీడియోలు తీయాలని నేను నిర్ణయించుకున్నాను. పర్మిషన్ లేకపోతే ఎలాంటి అనుభవం ఎదురైందో నాకు తెలుసు. సొంత మా మామగారు ఊర్లోనే చెరువు కట్ట పైన దయ్యం ఉందా అని నన్ను పిలిచిర్రు. కొంతమంది మత్స్యకారులు అనేది దొంగతనానికి వచ్చిర్రు, గుప్త నిధులు తీయడానికి వచ్చిర్రు అని పోలీసులకు దాదాపుగా 30 టైమ్స్ కాల్ చేసిర్రు. వాళ్ళు తెల్లవారుజామున 4 గంటల వరకల్లా నన్ను అక్కడనే పోలీస్ స్టేషన్లో కూర్చుని కెమెరాలో అక్కనే పెట్టుకున్నారు. నా సెటప్ మొత్తం అక్కనే పెట్టుకుని, లైట్స్తో సహా మొత్తం అక్కనే పెట్టుకొని నన్ను పంపించారు. మార్నింగ్ వెళ్ళి రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను ఇంటికి రావడం జరిగింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఒకటేసారి కాదు, నాకు 3-4 టైమ్స్ జరిగింది. అది కూడా పెద్ద దెబ్బనే పడ్డది. కాబట్టి ఎవరైతే పిలిచిర్రో వాళ్ళకు ఒకటే మాట అడుగుతున్నాను, ఒకవేళ మీరు నాకు అక్కడ ఉండే సపోర్ట్గా ఉంటేనే ఇక్కడ నుంచి నేను వీడియోలు తీస్తాను. ఒకవేళ మీరు పిలిచి నేను ఉండను, మీరు తీయండి అంటే నేను వీడియోలు తీయను అని వాళ్ళకు చెప్తున్నాను. కొన్ని ప్లేసెస్ అయితే చూశాను, దాంతోపాటు కొన్ని వ్లాగ్స్ వీడియోలు కూడా పెడుతుండొచ్చు. ఇంతకుముందు ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అదే విధంగా కూడా ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఎందుకంటే కంటెంట్ అందియాలంటే, ఒక కంటెంట్ అందియాలంటే చాలా రిస్క్ తీసుకోవాలి. చూడండి, డేలో వీడియోలు తీయడానికనే చాలా ఇబ్బందులు పడతాం. అలాంటిది మిడ్ నైట్లో వెళ్ళి వీడియోలు తీయాలంటే మామూలు విషయం కాదు. ప్లేస్ని చూసుకోవాలి, సరౌండింగ్ అనేది కవర్ చేయాలి, అక్కడ ఏం జరుగుతుందో ఏం జరుగుతలేదో కూడా తెలియదు. ఇవల్ల అనేది దృష్టిలో పెట్టుకొని వీడియోలు తీయాల్సి వస్తుంది. కాబట్టి మీ అందరి సపోర్ట్ ఇలానే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకో విషయం ఏంటంటే నా పేరు DSR అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టడం జరిగింది. దాంట్లో మోటివేషన్ సంబంధించింది డైలీ వ్లాగ్స్ కూడా రావచ్చు. ఇంకా వీడియోలు అయితే ప్రజెంట్ అనేది మోటివేషన్కి సంబంధించిన వీడియోలు అనేది పెడుతున్నాను. కొన్ని రీల్స్ పెట్టాను నా ఓన్గా కాకుండా. ఓకే, ఇది నేను చెప్పాలనుకున్నది. ఇన్ని రోజులు స్ట్రగుల్లో నేను ఇరుక్కపోయాను, దాని నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాను కాబట్టి ఇక్కడ నుంచి వీడియోలు అందించాలని నేను నిర్ణయించుకున్నాను. నాకు మీ అందరు ఉన్నారు, పెద్ద ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ ఎవరో కాదు, మీరే. నాకు సపోర్ట్ చేస్తారని భావిస్తూ ఈ వీడియో ఇంతతో ఎండ్ చేస్తున్నాను. Thank you so much support చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా.